Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో మిడ్ మార్నింగ్ వంట దగ్గర నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు వ్లాగ్ అయితే ఈవినింగ్ వరకు షేర్ చేస్తాను. సో ఇక్కడైతే నేను ఫస్ట్ మా కోసం ములక్కాడ మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఈ కర్రీ చాలామందికి తెలిసే ఉంటుంది, మన గోదావరి జిల్లాల సైడ్ ఎక్కువగా వండుతూ ఉంటారు కదా. సో తెలియని వాళ్ళ కోసం ఒక రిమైండర్లా అనుకోండి. అండ్ నేను ఎలా కుక్ చేస్తానో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ రెసిపీ చాలా ఈజీగా ఉంటుంది. ములక్కాడ తినలేము అనుకున్న వాళ్ళు ఇలా మటన్ కాంబినేషన్తో వండుకుంటే చక్కగా తినేయచ్చు. అండ్ ములక్కాడ మనకి చాలా హెల్దీ కదా. అండ్ మటన్తో పాటు చేసుకుంటే ఇంకా బాగుంటుంది, టేస్టీగా హెల్దీ కూడా తినేసినట్టు అనిపిస్తుంది అనమాట. సో అందుకనే ఇంకా ఈరోజు ములక్కాడ మటన్ అయితే చేస్తున్నా. మా హస్బెండ్కి ములక్కాడ కర్రీ ఇష్టం, నాకు మటన్ ఇష్టం. సపరేట్ సపరేట్గా రెండు వండితే కష్టం కదా. సో అందుకే ఆ రెండు కలిపి ఇలా చేసేస్తున్నాను. సో నాకు నచ్చిన ములక్కాడ తినేయచ్చు, మా హస్బెండ్కి నచ్చిన మటన్ కూడా ఇలా అయితే ఈజీగా ఇష్టంగా తినేస్తున్నారని ఇంక ఈ వేలో అయితే చేస్తున్నాను అనమాట. వెరీ బేసిక్ రెసిపీ, కొన్ని కొన్ని ఇంప్రవైజేషన్స్ చిన్న చిన్న చేంజెస్తో కొంచెం టేస్ట్ అనేది మారుతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ నేను ఒక గిన్నెలో ఆయిల్ యాడ్ చేసుకుని దానిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుని ఉప్పు, పసుపు యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ములక్కాడ అయితే పెద్ద సైజుతో యాడ్ చేసుకుని చక్కగా కాసేపు మగ్గించుకున్నాను. ఆ తర్వాత మటన్ కూడా యాడ్ చేసుకుని కాసేపు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను అనమాట. ఫ్రెష్గా ఇంట్లోనే అప్పటికప్పుడే చేసుకుంటాను, మీతో చాలాసార్లు షేర్ చేశాను కదా. సో ఇంకా చేసిందే యాడ్ చేశాను. యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకుని ఆ మటన్లో వాటర్ వస్తుంది కదా, సో అదంతా ఇంకిపోయే వరకు కూడా అలానే కుక్ చేసుకుంటా. తర్వాత ఇంకప్పుడు కొంచెం కారం, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకుని కాస్త మిక్స్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మటన్ కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేస్తున్నాను. స్లోగా కుక్ చేసుకుంటే మనకు మంచిగా కుక్ అయిపోతుంది కదా. సో ఇలా కుక్ చేస్తే మనం ఏంటంటే ఫస్ట్ వాటర్ ఇంకిపోయే వరకు కుక్ చేసి తర్వాత వాటర్ యాడ్ చేయడం వల్ల మటన్ మనకి కుక్కర్ లేకపోయినా కుక్ అయిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను చిన్న చిన్న పీసులా కట్ చేసుకుంటాను అనమాట. దాంతోపాటు సిమ్లో పెట్టే కుక్ చేస్తాను. అలా అయితే మనకు గ్యాస్ సేవ్ అవుతుంది, కర్రీ కూడా టేస్టీగా వస్తుందండి. దాంతోపాటు ఏంటంటే మనకి కుక్ అవ్వడం కూడా మటన్ మంచిగా కుక్ అయిపోతుంది, ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి. Not only mutton, A curry అయినా సరే మనం లో ఫ్లేమ్లో సిమ్లో కుక్ చేసుకున్నాం అనుకోండి, మూత పెట్టేసి చక్కగా మంచిగా కుక్ అవుతుంది అనమాట. టేస్ట్ కూడా బాగా ఎన్హాన్స్ అవుతుంది. సో నేను మ్యాక్సిమం అలానే కుక్ చేస్తూ ఉంటాను. సో చూసారు కదా, కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఈ కర్రీ ఫేవరెట్ నాది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకు ఇష్టం, మా హస్బెండ్కి అయితే ఈ మధ్య ఇది బాగా మంచి ఫేవరెట్ కర్రీ అయిపోయింది అనమాట. ఆయన అసలు మటన్ తినరు, కాకపోతే ఈ కర్రీ వండడం స్టార్ట్ చేసిన తర్వాత మటన్ ఇంకా ఫేవరెట్ కర్రీ అయిపోయింది ఈ ములక్కాడ మటన్తో చేయడం వల్ల.
నెక్స్ట్ ఇక్కడ చేతన్ కోసం అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఈ మధ్య చేతన్కి నార్మల్గా కుక్కర్లో రైస్లా చేయడం మానేశాను అనమాట. ఇలా ఏదో ఒక కర్రీలా చేసి పెడుతూ ఉన్నాను. సో ఇలా కూడా అలవాటు అవ్వాలి కదా అన్నట్టుగా 1.5 ఇయర్ దాటేసింది కాబట్టి. సో నేను 1.5 ఇయర్ వరకు ఎలా ఫీడ్ చేశానో ఒక కంప్లీట్ డెడికేటెడ్ వ్లాగ్ షేర్ చేస్తాను మీతో, లంచ్ రెసిపీస్ అని. నేను ఈ వీక్లోనే మ్యాక్సిమం షేర్ చేయడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం ఈ వీక్లో పోస్ట్ చేసేస్తానండి. సో తర్వాత నుంచి ఇదనమాట ఇంప్రవైజేషను. సో ఆ ఇంప్రవైజేషన్లో నేను 2 డేస్ అయింది జస్ట్ స్టార్ట్ చేసి ఈ వ్లాగ్ షూట్ చేసినప్పుడు. రీసెంట్గా లాస్ట్ వీక్లో షూట్ చేశాను ఈ వ్లాగ్. సో అప్పటిదనమాట షేర్ చేస్తున్నాను మీతో. ఇక్కడైతే నేను జస్ట్ ఒక చిన్న ఉల్లిపాయని కొంచెం జీలకర్ర, పసుపు, ఉప్పు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టొమాటో యాడ్ చేసి మూత పెట్టేసాను అనమాట. అలా అయితే మంచిగా మగ్గిపోతుంది. ఆ తర్వాత చక్కగా కొంచెం కారం, కొంచెం ధనియా పొడి యాడ్ చేసి ఈ బంగాళదుంప ముక్కలు కూడా యాడ్ చేసి కాస్త ఫ్రై చేసుకున్నాక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే యాడ్ చేశానులేండి. కొంచెం మనకి సూప్ లాగా వస్తే తర్వాత బంగాళదుంపలు మ్యాష్ చేద్దామన్న థాట్తో. సో అలా బంగాళదుంపలు మ్యాష్ చేస్తే ఏంటంటే కొంచెం క్రీమీగా వస్తుంది అండ్ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కాబట్టి మనం మైల్డ్గా చేస్తేనే బాగుంటుంది కదా. ఇంకా ఒకేసారి మళ్ళీ మన కర్రీస్ ఎందుకులే పెట్టేయడం అన్నట్టుగా ఇది ఒక వెర్షన్ అనమాట. ఇది కొన్నాళ్ళు ఫీడ్ చేశాక నెక్స్ట్ నేను ఎలా పెడతానో షేర్ చేస్తాను. ఇలానే పెట్టాలని ఏం లేదండి, కాకపోతే నాకు ఈ విధానమే కరెక్ట్ అనిపిస్తుంది. సో నాకు రైట్ అనిపించింది, చేతనికి వర్కౌట్ అయింది మాత్రం ఇక్కడ షేర్ చేస్తాను నేను. ఏం కావాలి? బుక్కా? ఇదిగో red colour. Which colour is that Chetan? Red Anu. Tomato is in red colour. ఏంటది? Tomato Anu. Give it to me. Take this one. Which colour is that? A colour? Pink. A colour అది? పింక్. A colour? Pink. నీకు పింక్ ఫేవరెటా? ఫస్ట్ పింక్ నేర్చుకున్నావు. Give it to me. Take this one. Brown. ఏంటది? Brown. Yes, give it to me. Take this one. Which colour is that? White Anu. Brown అయిపోయింది. వైట్. ఏం కలర్ అది? White. Milk is in white colour. White కలర్లో ఏముంటుంది? మిల్క్ కదా. వైట్ కలర్లో మిల్క్ ఉంటాయి, పాలు. Give it to me. Take this one. Take this one. White అయిపోయింది, ఇవ్వాలి. ఇగో ఇది తీసుకో, పోనీ తీసుకో. Which colour is this? Green colour Anu. Green. A colour? Green Anu. Chetan, which colour? Green Anu. Yes, give it to me. Take this one. Orange.
సో చేతన్ చూసారా, ఫ్లాష్ కార్డ్స్ యాక్టివిటీలో పింక్ని గుర్తించాడు. పింక్, గ్రీన్, బ్లూ చెప్తున్నాడు అనమాట. యాజ్ ఆఫ్ now ఈ 3 కలర్స్ అయితే చూసి గుర్తుపట్టి చెప్పగలుగుతున్నాడు.
హలో అండి. సో ఇప్పుడు టైం వచ్చేసి 12 o'clock అయింది. నేను ఈ రోజు అయితే చాలా సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకున్న డేని చాలా ప్రొడక్టివ్గా ప్లాన్ చేసా. సో ఎందుకంటే చేతన్ ఈ మధ్య లంచ్ అయితే ఒక వారం నుంచి అస్సలు తినట్లేదు అనమాట. అంటే వాడు పడుకోకపోవడం వల్ల లేకపోతే వాడు యాక్టివిటీ సరిగా లేక నాకేం అర్థం కావట్లా. అంటే కొన్ని రోజుల నుంచి వాడు 9కి ఆర్ 9:15కి ఆ టైంకి లేవడం, బ్రేక్ఫాస్ట్ చేయడం, మళ్ళీ ఆడుకోవడం, మళ్ళీ లంచ్ టైంకి తిన్నాను మారం చేయడం, మళ్ళీ మధ్యాహ్నం పడుకుని లేచాక evening snack okay and dinner కూడా ఫైన్ అనమాట. పార్క్ వెళ్ళి వస్తే డిన్నర్ బాగానే తింటాడు ఇష్టంగానే, అంటే ఆకలి వేస్తుంది కదా ఫుల్గా ఆడుకొని. పార్క్ వెళ్ళకపోతే డిన్నర్ కూడా సోసోగా తినేవాడు. సో ఇంకా అందుకే ఈ మధ్య కొంచెం రెగ్యులర్ చేశాను నేను, కొంచెం ఓపిక చేసుకుని మరి రెగ్యులర్గా పార్క్ తీసుకెళ్ళాలి వాడిని, మంచిగా ఆడిస్తే మంచిగా తింటున్నాడు కదా అన్నట్టుగా. సో అది సెట్ అయింది. బట్ మార్నింగ్ రొటీన్ మాత్రం లైక్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత లంచ్ వరకు మాత్రం అసలు ఫుల్ ఫసీగా ఉంటున్నాడు. సో ఇంకా అందుకే నేను దాన్ని సిస్టమేటిక్గా చేద్దాం అన్నట్టుగా ఈరోజు మార్నింగ్ అండ్ 7:30కి లేపేసాను అనమాట మా హస్బెండ్ వెళ్ళే టైంకి. సో నేను లేపగానే లేచేశాడు, పెద్ద ఎఫర్ట్ ఏం అవసరం లేకుండానే నార్మల్గానే లేచేశాడు. సో ఫైన్ అనుకున్నాను. తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే వాడు ఇంకా 7:30కి లేచిన తర్వాత వాటర్ ఇచ్చి 8:30 వరకు ఫీడ్ చేయలేదనమాట. మధ్యలో ఫీడింగ్ అడిగాడు కానీ బట్ ఫీడ్ చేయలే. 8:30కి బ్రేక్ఫాస్ట్ పెట్టాను. ఫైన్, పర్వాలేదు, బాగానే తిన్నాడు ఈరోజు. రోజు మీద పర్లేదు అనమాట. అంటే రోజు మరీ ఫసీగా బిహేవ్ చేసి మారాన్ చేసేస్తూ ఉండేవాడు, బట్ ఈ రోజు అలా ఏం లేదు, చాలా వరకు ఇష్టంగానే తిన్నాడు. అండ్ లాస్ట్లో కొంచెం వద్దన్నాడు, నేను కూడా వదిలేసాను అనమాట. బట్ రోజు మీద అయితే కొంచెం రిలాక్స్డ్గానే అయింది అంతవరకు. అండ్ తర్వాత కూడా చక్కగా కాసేపు ఆడుకున్నాడు. తర్వాత ఈ రోజు అయితే నేను త్వరగా వంట స్టార్ట్ చేసేసి 9:30 కల్లా 10:30 కల్లా వంట అంతా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇల్లు క్లీనింగ్ అన్నీ కూడా ఇంకా వంట చూసుకుంటూ చేయడం కాబట్టి ఖచ్చితంగా 1 అవర్ పట్టేస్తుందిలేండి. సో తర్వాత ఏం చేశానంటే 10:30 నుంచి 11 వరకు వాటర్ ప్లే ఇచ్చాను అనమాట. హాఫ్ అన్ అవర్ ఫుల్ ఆడేసుకున్నాడు. ఆ తర్వాత ఇంకా బాతింగ్ చేయించేసి వెంటనే ఇంకా కాసేపు చదివించాను అనమాట. ఫ్లాష్ కార్డ్స్ యాక్టివిటీ చేయించాను. తర్వాత అలా అయ్యేసరికి 11:20 అలా అయిపోయింది. తర్వాత ఇంకా ఎఫర్ట్స్ పెట్టి ఎలా అయితే పడుకోబెట్టా అనమాట. వాడు పడుకుని లేస్తే ఒక 1 అవర్ అయినా నిద్రపోతే కొంచెం ఆకలేస్తుంది కదా, మనకైనా అంతే కదా, పడుకుని లేస్తే మంచిగా ఆకలేస్తుంది. సో అది ఏమైనా వర్కౌట్ అవుతుందో ఏంటో అన్నట్టుగా ఇంకా పడుకోబెట్టేసా. 11:40 ఆ టైంకి పడుకున్నాడులేండి. సో వాడు పడుకున్నాక నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాను అనమాట. యాజ్ ఆఫ్ now అంతా బాగానే వర్కౌట్ అయింది, ఏం జరుగుద్దో చూడాలి. ఇప్పుడు వాడిని నేను 12:30 12:45 ఆ టైంకి లేపుదాం అనుకుంటున్నా. మా హస్బెండ్ వచ్చే టైంకి లేస్తే అప్పుడు కాస్త మేము తిన్నప్పుడు అటు ఇటుగా తిన్నా తర్వాత వాడు లంచ్ తింటాడు కదా అన్నట్టుగా. ఈరోజు అయితే ఆలూ కర్రీ చేసా. ఒక 2 డేస్ నుంచి వాడి కోసం సపరేట్గా కర్రీ చేసి రైస్ కర్రీ అన్నట్టుగా పెడుతున్నాను అనమాట. సో ఇక్కడ నుంచి అలవాటు చేద్దాం స్లోగా, ఒక ముద్దలా తినడం అన్నట్టుగా ఇంకా స్లోగా అలవాటు చేస్తున్నా. ఇంతకుముందు అప్పుడప్పుడు చేసేదానని చెప్పాను కదా, ఇప్పుడు రెగ్యులర్గా చేద్దాం లంచ్ టైంలో అన్నట్టుగా ఇంకా అనుకుంటున్నాను. సో చూడాలి ఏం జరుగుతుందో ఏంటో. కర్రీ నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీతో ఆల్రెడీ షేర్ చేసుకున్నా కదా. సో దానిలో కొంచెం నెయ్యి యాడ్ చేసి పెడతాను అంతే. కొంచెం రసం కూడా పెట్టాను. సో అది ఉంది కాబట్టి ఆల్టర్నేట్గా దాంతో కొంచెం దీంతో కొంచెం అన్నట్టుగా లంచ్ పెడదామని అయితే అనుకుంటున్నా. మాకైతే ఈరోజు యమ్మీ కర్రీ చేశాను.
ఈరోజు మటన్ అండ్ ములక్కాడ చేశాను అనమాట. ములక్కాడ మటన్ కర్రీ నేను లాస్ట్ టైం ఒకసారి చేశాను, చాలా బాగా వచ్చింది. మా హస్బెండ్కి నచ్చింది మెయిన్లీ, అందుకే మళ్ళీ రిపీట్ చేసి ఈరోజు కూడా చేశాను. సో మామూలుగా అయితే మటన్ మా హస్బెండ్ తినరు అనమాట, బట్ ఇలా అయితే చాలా ఇష్టంగా తింటున్నారు. సర్లే నాకు ఇష్టమైన కర్రీ కదా మటన్, ఇలా వర్కౌట్ అవుతుంది కదా, నాకు కూడా నచ్చింది ములక్కాడ మటన్. సో ఇంకా అందుకే అది చేసేసాను. సో లంచ్కి అయితే అది. సో అదే అండి, ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
సో అన్నం అయితే ఇలా చేత్తో మ్యాష్ చేసేసానండి. మ్యాష్ చేశాక కొంచెం నెయ్యి యాడ్ చేసి జస్ట్ పైన అలా ఉంచాను అనమాట. తర్వాత అయితే కర్రీ యాడ్ చేస్తున్నాను. సో ఇలా అయితే ఏంటంటే చక్కగా గుజ్జులా వస్తుంది, మనం కలపడానికి కూడా బాగుంటుంది. హ్యాండ్ మ్యాష్ చేసి పెట్టేయచ్చు అనమాట, ఒక ముద్దలాగా వస్తుంది. మనం మిగిలిన కర్రీస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను కమింగ్ బ్లాగ్స్లో నేను ఏ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తానో కూడా షేర్ చేస్తానండి. రెగ్యులర్ బ్లాగ్స్ని ఫాలో అవ్వండి మీరు ఎవరికైనా ఇలాంటి కంటెంట్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక.
చేతను ఇప్పుడే పడుకొని లేచాడు, టైం 1 అలా అవుతుంది. ఇంకా లంచ్ చూసారు కదా, అదే పెట్టాలన్నమాట. దీనిలో కొంచెం నెయ్యి యాడ్ చేసేసి ఫస్ట్ అన్నం కొంచెం వేడిగా ఉన్నప్పుడు మెత్తగా కలిపేసాను. దీనిలో ఒక 2 చిన్న స్పూన్ నెయ్యి యాడ్ చేశాను. కర్రీ కలిపేసి పెడతాను అనమాట. తిందామా మాము? మామ ఏంటిది? తింటు తింటు తింటావా? బాయ్ చెప్పు, తిందు కానీ బాయ్ అను. మళ్ళీ చెప్పు, బాయ్ చెప్పు. చేత్తో చెప్పాలి, చెయ్యి ఊపి చెప్పాలి. బాయ్ అను అను అను. ఆపేస్తాను ఆపేస్తాను. అమ్మమ్మ తిందాం వెళ్ళి. బాయ్ చెప్పు.
Bye.
Bye. So vlog continue అవుతుంది, చూస్తుండండి.
ఏంటి చేతనది? చేతను లంచ్ చేసిన తర్వాత కాసేపు కిందకి వెళ్ళి ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర ఆడుకుంటాడు అనమాట. ఆడుకుని వచ్చాడు, జస్ట్ ఇప్పుడే తీసుకొచ్చా. సో ఇంక ఈ మధ్య అయితే ఈ బాడీ పార్ట్స్ చెప్పిస్తున్నాను. నేను ఆల్ఫాబెట్స్ ఏం నేర్పించనండి, ఏబీసీలు అట్లా ఏం చెప్పను. దానిపైన కూడా పిక్చర్స్ చెప్తాను అంతే. అంటే యాపిల్ బాల్ అవి చూస్తాడు కదా, సో అవి మాత్రమే. ఇదైతే కాసేపు అలా ఫ్రీగా ఆడుకొని వచ్చి తర్వాత నేను స్లో స్లోగా ఒకటి పెట్టి చెప్తూ ఉంటాను అనమాట డైలీ. ఇదిగో ఏంటి ఇది చేతన్? ఇయర్ అంటే చెవి. ఇయర్ ఏది? నీ ఇయర్ ఏది చెప్పు. This is your ear. ఇది ఇయర్. ఇది ఏంటది? ఇయర్. ఇంకొకటి ఏంటి? ఇయర్ పెట్టేద్దాం మాకు ఫస్ట్. నెక్స్ట్ ఇదేంటి? తంబ్. తంబేది చేతన్? తంబేది చేతన్? తంబేది? Show me your thumb. ఇచ్చుడు తంబ్. తంబ్ అంటే బొట్టన వేలు. నీ తంబేది? This is your thumb. ఇది తంబ్ అను, తంబ్. నెక్స్ట్ నోస్. నోస్ ఇది? నోస్ నోస్ ఇదిగో నోస్, ముక్కు. నోస్ ఏదమ్మా? ఎస్, నోస్. నాకు ఉందిలే నోస్. ఇంకొకటి ఏది? టంగ్. టంగ్ ఏది? టంగ్ ఏది నీది? ఇచ్చుడు, షో మీ your tongue. స్లోగా తాగు. అమ్మ కొంచెం తాగుతావా? అదా సరే.
హాయ్ చెప్పు. సో నేను ఇలా వాటర్ తాగిన ప్రతిసారి చేతన్ తీసుకొచ్చి వాడికి కూడా కొంచెం వాటర్ ఇస్తూ ఉంటానండి. పర్టికులర్గా తాగమంటే పిల్లలు తాగరు కదా, ఇస్తానుండు. ఇలా అయితే తాగుతారు కదా. సో నేనైతే ఈ టిప్పే యూజ్ చేస్తా. ఇస్తాను ఇస్తాను. చేతన్కి ఈ వేపిన శనగపప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పు, ఇదంటే చాలా ఇష్టం. ఎన్నిసార్లు అడుగుతాడో మా అమ్మ మా అమ్మ మన కిచెన్లోకి వస్తే బ్రతకనివ్వండి నన్ను అసలు. పెట్టుకో, మూసి మూసి మూసేయాలి హ్యాండ్. హ్యాపీయా? హ్యాపీయా కదా? పడిపోయిందా? అయ్యయ్యో, ఇటు ఇటు నీ చేతిలో ఇంకోటి ఉంది చూడు, తిను. కిచెన్లోకి వస్తే ఇవి ఇమ్మని అడుగుతాడు, ఇప్పుడు ఇస్తుంటే తింటున్నాడు. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 3 అలా అవుతుంది. ఇంకా వీడి కిందకి వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నేను అలా రిలాక్స్ అయ్యి అలా కాసేపు కామెంట్స్కి రిప్లై అవ్వడం, కాసేపు టీవీ చూడడం, ఫోన్ స్క్రోల్ చేయడం అలా చేస్తాను అనమాట. రిలాక్స్ అవుతాను మోస్ట్లీ, ఏం పని చేయను ఆ టైంలో. సో తర్వాత ఇంక వీడు వచ్చాడు కదా, ఇప్పుడు ఇంక వీడిని పడుకోబెట్టేసి నేను కూడా పడుకోవాలి. 4 వరకు అలా పడుకుని 4కి లేచి ఇంకా వీడిని ఫ్రెష్ అప్ చేసి ఇంకా స్నాక్ పెట్టేసి తీసుకెళ్ళాలన్నమాట పార్క్కి. సో అది ఇప్పుడైతే ఇంకా వీడిని పడుకోబెడతాను, నేను కూడా ఒక 1 అవర్ అయితే పడుకుంటాను. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. మళ్ళీ బాయ్ చెప్పు చెప్పు.
Chetan Chetan got ready for the park. పదా, let's go. మొదలెట్టేశాడు చేతన్ ఇసుక ఆట. అక్క క్యాచ్ ఆడద్దు, బాల్ క్యాచ్ అయ్యి అక్కకి. అయ్యో నడు చేతన్, పద పద, గెటప్ నానా. లే పైకిలే కనయ్య, లేక అక్కడ ఆడుకుందాం అమ్మా, బాల్ ఆట ఆడుతుందా, పద.
సో పార్క్ వచ్చాక వచ్చి రాగానే గేట్ దగ్గరే కూర్చుని పోతాడు అనమాట చేతన్. అక్కడే ఇంకా ఇసుకలో ఆడడం స్టార్ట్ చేసేస్తాడు. అందరికీ వాక్వే కాబట్టి అది ఇబ్బంది కదా, అందుకే నేను లేవమని చెప్తాను. వాడు అస్సలు లేవడు, ఇంక ఉయ్యాలంటే మాత్రమే లేస్తాడనమాట. ఇంక రాగానే ఇంక ఉయ్యాలు ఊగాలి. ఫస్ట్ ఉయ్యాలు ఊగేసాకి ఇంకే ఆట అన్నా అన్నట్టు స్టార్ట్ చేస్తాడనమాట. మిగిలినవి కూడా అన్నీ ఒక రౌండ్ అయితే వేయించేస్తాను నేను. ఫస్ట్ ఉయ్యాల, తర్వాత సీసా, ఆ తర్వాత అక్కడ ఇంకా ఉన్న స్లైడ్, ఇవన్నీ కూడా ఒకసారి మొత్తం అంతా ఆట ఆడేస్తే కాస్త పీస్ఫుల్గా ఉంటుంది అనమాట వాడికి. ఆ తర్వాత ఇంక ఇసుకలో ఆటలు స్టార్ట్ చేస్తాడు. రెగ్యులర్గా వెళ్తున్నాం కాబట్టి ఇంకా అక్కడ పిల్లలు కూడా కొంతమంది పరిచయం అయ్యారనమాట, వాళ్ళతో ఆడుకుంటూ ఉంటాడు. సో అలానే ఇంకాసేపు ఆడించిన తర్వాత వాళ్ళ దగ్గర కూర్చోబెడతాను, ఇంకా వాళ్ళతో వాడు ఎంగేజ్ అవుతూ ఉంటాడు. మెయిన్లీ నేను పార్క్ తీసుకురావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే బాగా సోషలైజ్ అవ్వాలి, అందరితో చక్కగా మింగిల్ అయిపోగలగాలి, నేను లేకుండా కాసేపైనా ఆడుకోగలగాలనే ఒక్క ఇంటెన్షన్తో మ్యాక్సిమం తీసుకురావడానికి ట్రై చేస్తున్నా. ఇంకా అందుకనే నేను కాసేపు వదిలేసి ఆ పిల్లలకి ఇచ్చి వెళ్తానమాట. ఒక్క పావు గంట అలా వాళ్ళు ఆడతారు. ఈ గ్యాప్లో నేనేంటంటే వాకింగ్ చేసుకుంటూ ఉంటాను. ఈ పార్క్ పెద్దది కాబట్టి ఎక్కువ తిరగక్కర్లేదు. ఒక్క పావు గంట మనం ఇంటెన్సివ్గా వాక్ చేస్తే సరిపోద్ది అనమాట. ఫుల్ వర్కౌట్ అయిపోతుంది. నేను ఇంకా అలా వాక్ చేసేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంక ఇసుకలో ఆట స్టార్ట్ చేస్తాడు. ఇక్కడ 2 టైప్ ఆఫ్ శాండ్ ఉందన్నమాట. ఒకటేమో నార్మల్గా ఉంటుంది, ఒకటేమో ఫుల్ మట్టి మట్టిగా ఉంటుంది. దీనిలో కూడా పడిపోయి దొర్లేసి ఆటలాడతాడు. ఇంక సర్లే అని నేను కూడా వదిలేస్తాను. పిల్లలకి మట్టిలో వాటిలో ఆడడం అంటే చాలా ఇంట్రెస్ట్ కదా. అండ్ అలా ఆడడం వల్ల కూడా వాళ్ళకి సెన్సెస్ బాగా డెవలప్ అవుతాయి. నేను కూడా దాన్ని ఎంకరేజ్ చేస్తాను. ఇంకా అందుకే వాడు అలా ఆడుకున్నా నేను ఏమన్నా అనమాట. బట్ రాగానే మేక్ షూర్గా ఖచ్చితంగా మేము స్నానం అయితే చేయించేస్తాము. ఈరోజు తల మీద ఇసుకేసేసుకున్నాడు కాబట్టి తల స్నానం చేయిస్తున్నారు మా హస్బెండ్. అండ్ ఇక్కడ మేమైతే వర్క్ ఎలా షేర్ చేసుకుంటామో మీతో షేర్ చేస్తున్నానండి. మా హస్బెండ్ ఈవినింగ్ స్నానం చేయిస్తే నేను మార్నింగ్ స్నానం చేయిస్తాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మీల్ ఫీడ్ చేస్తూ ఉంటాను అనమాట. సో అలా షేర్ చేసుకుంటూ ఉంటేనే కదా రియల్ లవ్ అనేది. మోస్ట్లీ ఆయనకు కుదిరినప్పుడు ఆయన చేయించడం, ఏ వర్క్స్ అయినా సరే, ఇదనే కాదు ఫుడ్ ఫీడ్ చేయడంలో కూడా నాకు వీలైనప్పుడల్లా మ్యాక్సిమం నేను చేయడం చేస్తుంటాను అనమాట. అలా మనకు కూడా ఒక బ్రేక్ అనేది దొరికినట్టు ఉంటుంది. ఏదో కాస్ట్లీ గిఫ్ట్స్ ఇస్తేనో ఏదో బయట తిప్పితేనో కాదు, రియల్ లవ్ అనేది ఇలాంటి చోట్లే తెలుస్తుంది. నాకైతే ఇలాంటి విషయాల్లో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మెయిన్లీ పిల్లల్ని చూసుకోవడంలో ఎవరైనా హెల్ప్ చేస్తే ఇంకా చాలా బెటర్గా అనిపిస్తుంది కదా. ఈ వీడియో ఎవరైనా హస్బెండ్స్ చూస్తుంటే కనుక ఖచ్చితంగా మీరు కూడా మీ వైఫ్కి వీలైనంత హెల్ప్ చేయండి. అది వాళ్ళకి మీరు ఎంత పెద్ద గిఫ్ట్ ఇచ్చినా దానికి అన్న డబల్ హ్యాపీనెస్ తెస్తుంది అనమాట. నాకైతే అలానే అనిపిస్తుంది. సో ఈ వీడియోని ఇక్కడి వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.